అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం తుమ్మలపాలెం దగ్గర ఒక లేఅవుట్ గురించి చెప్తానండి. ఇది మనకి టోటల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళే ఇస్తారు, మార్కెటింగ్కి ఇస్తారు. ఏ కంపెనీ అయినా అడ్వాన్స్ కట్టేసి మీకు మార్కెటింగ్ ఇస్తారు. ఇది మొత్తం ఎనిమిదిన్నర ఎకరాలండి. చాలా బాగుంటుంది వెంచరు. డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. డెవలప్మెంట్కి ఇచ్చే డెవలప్మెంట్ అయితే సూపర్గా చేశారు. మార్కెటింగ్ టీం ఉండి ఆఫీస్ గీఫీస్ ఉంటే మంచిగా మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. మార్కెటింగ్కి అయితే ఒక రేట్ ఇచ్చేస్తారు, స్క్వేర్ యార్డ్ కింద ఇచ్చేస్తారు. ఆ రేట్ ప్రకారం మీరు అమ్ముకోవచ్చు. కొంత అడ్వాన్స్ అయితే కట్టాల్సి ఉంటుంది. చూడండి, ఇదే లేఅవుట్, సూపర్ డెవలప్మెంట్. ఓకే, చూసారు, ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇదంతా ఫార్టీ ఫీట్ రోడ్డే, సిసి రోడ్లు. అది పార్క్. ఇది మీకు తుమ్మలపాలెం విలేజ్లో ఉంటుందండి. చూడండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇచ్చారు, వాటర్ పైప్ లైన్ ఇచ్చారు, పార్కులు వదిలారు, చుట్టూ కాంపౌండ్ వాల్ అయింది. ఓకే, చాలా బాగుంటుంది వెంచరు. మార్కెటింగ్కి ఇమ్మీడియట్గా మార్కెటింగ్ ఇస్తారు. ఈ మార్కెటింగ్ చేసుకున్న వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుంది, త్వరగానే సేల్ అవుతుందండి. చూడవచ్చు, ఇదంతా లేఅవుటే, అది ఇళ్ళ మధ్యలో ఉంటుంది. మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వేల గజ ఎనిమిది వేల గజాలు ఉందండి. ఎనిమిది వేల గజాలు మీకు మార్కెటింగ్ ఇస్తారు. చూశారు కదా, ఇదంతా చూడండి, వర్క్ కూడా అవుతుంది. ఏం లేదు, బ్రోచర్ వేసుకొని సేల్ చేసుకుంటే మాత్రం చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది విజయవాడకి దగ్గరలో ఉంటుంది, మా తుమ్మలపాలెం, ఎన్టీఆర్ జిల్లా. ఓకే, రాజధానికి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లాస్ట్ వరకు చూడండి sir. Thank you very much.